ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. కర్కాటక రాశి వారికి ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈరోజు మన వీడియోలో కర్కాటక రాశి వారికి జు ఆగస్టు రెండు మూడు నాలుగు ఐదు తేదీల్లో ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ నాలుగు రోజులు కర్కాటక రాశి వారికి ఎంతో విశిష్టమైనదిగా మారబోతున్నాయి. ఈ రోజుల్లో వీరి జీవితంలో ఎలాంటి శుభవార్తలు వినబోతున్నారు, భవిష్యత్తులో వీరి జీవితం ఎలా మారబోతుంది, భగవంతుడి కృపతో ఏ విధమైన ఆర్థిక పురోగతిని మీరు పొందబోతున్నారు, ఇవన్నీ ఇప్పుడు తెలుసుకుందాం. కర్కాటక రాశి వారికి బంధాలు, అనుబంధాలు చాలా ముఖ్యమైనవి. ఎవరు సహాయం చేసినా వారు జీవితాంతం ఆ గుర్తును ఉంచుకుంటారు. ప్రేమ, ఆదరాభిమానాల విషయంలో వీరు ముందుండే వ్యక్తులు. ఏ పని చేయాలన్నా సరే ముందుగా ఆలోచించి దానికి తగిన ప్రణాళిక వేసుకుంటారు. తొందరపాటు నిర్ణయాలు తీసుకోరు. అయితే కొన్ని సందర్భాల్లో తొందరగా నిర్ణయాలు తీసుకొని ఇబ్బందులు ఎదుర్కొంటారు. కానీ తాజాగా తీసుకునే మెదలైన నిర్ణయాలు వారి జీవితానికి ఎంతో మేలు చేస్తాయి. ఈ అదృష్ట కాలాన్ని సద్వినియోగం చేసుకోండి. భగవంతుడి ఆశీస్సులతో మీ జీవితంలో వెలుగు నింపుకోండి. కర్కాటక రాశి వారు కోరుకునే వ్యక్తులు కూడా వీరికి మేలు జరగాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తారు. వీరికి ఒక ప్రత్యేకత ఉంది. శత్రువులను కూడా ప్రేమించే గుణం వీరిలో సహజంగా ఉంటుంది. ఇవి వాళ్ళని మరింత విలక్షణమైన వ్యక్తులుగా నిలుపుతాయి. ఇలాంటి వారి స్నేహానికి కూడా ఎంతో ప్రాధాన్యత ఇస్తారు. స్నేహితులు కష్టాల్లో ఉన్నప్పుడు వారిని ప్రోత్సహించడం మాత్రమే కాదు, వారిని సమస్యల ఊబిలోంచి బయటకు తీయడానికి వీరి శక్తికి మించిన సహాయాలు కూడా చేస్తారు. చేయూతనిస్తూ వారికి మంచి స్థాయిలో ఎదగడానికి తోడ్పడతారు. వీరి పక్కనే ఉన్నవారు స్నేహితులు లేదా సహోద్యోగులు ఎదుగుతున్నప్పుడు గర్వంతో చూస్తారు. అసూయ అనే భావన వీరిలో ఉండదని చెప్పొచ్చు. మంచి మనసు కలిగి ఉండడం వీరి ప్రత్యేకత. ఇప్పుడు ఇలా మంచి మనస్తత్వం కలిగిన ఈ కర్కాటక రాశి వారికి జీవితంలో అద్భుతమైన మార్పులు జరగబోతున్నాయి. దీనికి ప్రధాన కారణం పరమశివుడి అనుగ్రహం. ఆయన ఆశీస్సులతో ఇప్పుడు మీరు ఆశించిన వాటికన్నా గొప్ప ఫలితాలను పొందబోతున్నారు. అతిపెద్ద లాటరీ మీకు తగలబోతుందంటే ఆర్థికంగా భారీగా అభివృద్ధి పొందే సమయం వచ్చిందని అర్థం. ఇదివరకు ఎంత కష్టపడ్డా, ఎంత ప్రయత్నం చేసినా ఫలితం మీ ఊహలకు తక్కువగా ఉండేది. కానీ ఇప్పుడు పరిస్థితులు పూర్తిగా మారిపోతున్నాయి. ఈ సమయంలో మీరు మీరు ఊహించనంత లాభం పొందే అవకాశం ఉంది. మీరు ఉద్యోగంలో ఉన్న, వ్యాపారం చేస్తున్న లేదా స్వంత పని చేస్తున్న ఏ రంగంలో ఉన్న అభివృద్ధి స్పష్టంగా కనిపిస్తుంది. ఇంతకీ అతి కష్టంగా కనీస స్థాయిలోనైనా సాధించలేని విజయాలను ఇప్పుడు చాలా సులభంగా పొందగలుగుతారు. జీవితంలో ఒక మంచి మలుపు తిరిగే సమయం ఇదే. గతంలో ఎదురైన అన్ని కష్టాలు, బాధలు, ఆటుపోట్ల నుంచి విముక్తి పొందే అవకాశాలు వస్తున్నాయి. పరమశివుడి అనుగ్రహం మీ కుటుంబానికి తోడుగా ఉంటుంది.
మీ మంచి మనసత్తే ఆ దేవుడి అనుగ్రహానికి కారణమైంది. కాబట్టి ఈ సమయంలో మీరు పొందే ఫలితాలు అద్భుతంగా ఉంటాయి. మీరు ఆశించిన విధానంగా ధనలాభం జరుగుతుంది. ఆర్థికంగా ఎదగాలన్న మీ కోరిక ఇప్పుడు సాకారం కాబోతుంది. ఇంతవరకు మీరు అవకాశాల కోసం పరిగెత్తారు. కానీ ఇప్పుడు అవకాశాలే మీ ముందుకు వస్తాయి. ఒక అవకాశం వస్తే చాలనుకునే ఈ దశలో మీరు అనుకోని విధానంగా ఎన్నో అవకాశాలు ఒకేసారి మీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏది మీరు ఉపయోగించాలో, ఏది వదిలేయాలో అర్థం కాక తికమక పడే సమయాలు కూడా వస్తాయి. కానీ ఆ గందరగోళం వెంటనే తొలగి స్పష్టమైన మార్గం నీకే కనిపించబోతుంది. ఈ విధంగా కర్కాటక రాశి వారికి అతిపెద్ద లాటరీ తగలడం వలన వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. భగవంతుడి కృప ఎల్లప్పుడూ మీ వెంటే ఉంటుంది. ఆర్థిక పరంగా మీరు ఎన్నో అనుకూల ఫలితాలను చూడబోతున్నారు. వంశపారపర్యంగా దక్కాల్సిన ఆస్తులు, కోర్టు కేసులు, కుటుంబ వివాదాల విషయంలో ఇప్పటివరకు మీరు ఎంత ప్రయత్నం చేసినా ఫలితం రాలేదు. కానీ ఇప్పుడు మరోసారి ప్రయత్నించండి. ఈసారి విజయాన్ని ఖచ్చితంగా కూడా మీరు చూస్తారు. మీ జీవితంలో ఓ నిరంతర సమస్యల ఉన్న సమస్య కూడా ఇప్పుడు పరిష్కారం అవుతుంది. మీరు గతంలో నా జీవితం ఇలా కష్టాలతోనే నడుస్తుందేమో అని అనుకున్నట్లయితే ఇకపై మంచి రోజులు ప్రారంభమయ్యే సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. పరమశివుడి అనుగ్రహంతో మీరు విజయాల బాటలో దూసుకుపోతారు. ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ రావచ్చు. గత కాలంగా ఆర్థికంగా ఎదగాలనుకున్న వారు ఇప్పుడు ఆ ఎదుగుదల నిజమవుతుందని చూస్తారు. ఉద్యోగ మార్పు, బదిలీ, కొత్త అవకాశాల కోసం ఎదురుచూసిన వారికి మంచి ఫలితాలు వస్తాయి. ఇది కర్కాటక రాశి వారి జాతకంలో స్పష్టంగా కనిపిస్తుంది. పరమశివుడి కృపతో మీరు విజయాలను వరుసగా సాధించబోతున్నారు. విదేశాలకు వెళ్ళాలనే కోరిక ఉన్నవారికి కూడా ఇది అనుకూల సమయం. ఇంతవరకు వచ్చిన ఆటంకాలు తొలగిపోతాయి. ప్రయాణానికి అవసరమైన డబ్బు, అనుమతులు, కుటుంబ సహకారం అన్నీ అనూహ్యంగా మీకు లభిస్తాయి. ఈ విదేశీయానం మీకు లాభదాయకంగా ఉంటుంది. వివాహ విషయానికి వస్తే మీ జీవితంలో ఇది ఒక పెద్ద సమస్యగా మారి ఉండొచ్చు. గతంలో ఎన్ని సంబంధాలు చూసినా ఏదో ఒక లోపం తలెత్తి సంబంధాలు కుదరలేదు. కానీ ఇప్పుడు ఆ సమస్యకు ముగింపు దొరకబోతుంది. వివాహాన్ని ఎంతకాలంగా వాయిదా వేసుకుంటూ వచ్చారో ఇప్పుడు ఆ ఎదురుచూపులకి ముగింపు దొరకబోతుంది. అతిపెద్ద లాటరీ తగిలినట్టే మీకు ఒక మంచి సంబంధం వస్తుంది. అది ఆర్థికంగా, స్వభావపరంగా, కుటుంబ పరంగా అన్నిటికీ సరిపోయే సంపూర్ణమైన సంబంధంగా ఉంటుంది. ముఖ్యంగా మ్యారేజ్ బ్యూరోల ద్వారా వివాహ సంబంధాలను పరిశీలిస్తున్న కర్కాటక రాశి వారు ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. అప్రమత్తత చాలా అవసరం. కొన్ని సందర్భాలలో కొంతమంది మోసపూరితమైన వ్యక్తులతో చక్కటి మాటలతో మిమ్మల్ని ప్ర మోసం చేయడానికి ప్రయత్నించవచ్చు.
అలాంటి విషయాలు జాగ్రత్తగా తీసుకోవాలి. ఇలాంటివి నిర్లక్ష్యం చేస్తే ఈ రాశివారు మానసికంగాను ఆర్థికంగాను నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా ఎన్ఆర్ఐ సంబంధాల విషయంలో మరింత అప్రమత్తతంగా ఉండాలి. ఒక సంబంధాన్ని ముందుకు తీసుకెళ్లే ముందు కనీసం పదిసార్లు వివరణగా ఎంక్వైరీ చేసి నిర్ణయం తీసుకోవడం ఉత్తమం. లేదంటే సంబంధం ముందుకు వెళ్ళిన తర్వాత సమస్యలు ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయంలో కర్కాటక రాశి వారు జాగ్రత్తగా వ్యవహరించాలి. అలాగే ప్రేమ వ్యవహారాలు మీరు పెద్దల్ని ఒప్పించడం చేసిన గత ప్రయత్నాలు విజయవంతం కాలేకపోయినా ఇప్పుడు మాత్రం మంచి పరిణామాలు కనిపిస్తున్నాయి. ఈ సమయంలో మీరు చిత్తశుద్ధితో చిత్తశుద్ధితో ప్రయత్నం చేస్తే పెద్దల అంగీకారాన్ని పొందే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇది ఇలా ఉండగా ధనస్సు రాశి వారికి కూడా అతిపెద్ద లాటరీ తగలబోతుందన్న సూచనలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. దేవుడి అనుగ్రహంతో వారు కోట్లాది రూపాయల ఆదాయానికి అతిథులవుతారు. ఇంకా కర్కాటక రాశి వారికి ఆర్థిక ఫలితాలకే పరిమితి కన్ పరిస్థితి కాదు, ఇతర అంశాలలోనూ ఆరోగ్యం, కుటుంబం, సంబంధాల వంటి వాటిలో కూడా అనుకూలత స్పష్టంగా కనిపిస్తుంది. ఈ శుభప్రదమైన సమయాన్ని మరింత శక్తివంతంగా మార్చుకోవాలంటే కొన్ని ఆధ్యాత్మిక శుభాచారాలను పాటించడం ఎంతో మంచిది. ప్రతి మంగళవారం శ్రీ హనుమంతుడిని పసుపు వస్త్రాలతో ఆరాధించండి. ప్రతి శుక్రవారం శ్రీ మహాలక్ష్మీదేవిని దీప ధూప నైవేద్యాలతో పూజించండి. ఇది ఆర్థిక అభివృద్ధికి దోహదపడుతుంది. శనివారం రోజు మీరు శనిదేవుడికి ఆలయంలో నెయ్యితో దీపం వెలిగించండి. శని భగవానులను కూడా నిత్యం ఆరాధించండి. వారి సూత్రాన్ని పారాయణం చేయడం మంచిదే. ఈ ఆధ్యాత్మిక ఆచారాలు మీ జీవితంలో సానుకూల శక్తులను ఆకర్షించి మీరు కోరుకునే ఫలితాలను తొందరగా చేరక చేరుకోవడంలో సహాయపడతాయి. శనిదేవుడి ఆశీస్సులు పొందాలి అంటే ఆయన ప్రసన్నంగా ఉంచే కొన్ని దాతృత్వ చర్యలు చేయాలి. ముఖ్యంగా శనివారం రోజున నల్లని వస్తువులు, నల్లని వస్త్రాలు లేదా నల్లని ఆహార పదార్థాలను పేదలకు దానంగా ఇవ్వండి. ఇది శనిదేవుడి ఆశీర్వాదాన్ని మీ జీవితానికి ఆకర్షించే శక్తివంతమైన మార్గం. కర్కాటక రాశి వారికి రాబోయే శ్రావణ మాసంలో కొంత జాగ్రత్త అవసరం. ఈ కాలంలో వారి ఇంటికి రెండు పవిత్ర దేవతలు రాబోతున్నారు. వారు మీ ఇంటికి వచ్చేసి ఒక శుభ సంకేతాన్ని అందించబోతున్నారు. ఈ దైవిక సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు పాటిస్తే ఆ దేవతల అనుగ్రహం పూర్తిగా మీ జీవితాన్ని మార్చేస్తుంది. ఈ రెండు రోజుల్లో ఎలాంటి పూజలు చేయాలి, ఎలాంటి పనులను తలపెట్టకూడదు, ఎలా చింతన చేసుకోవాలి, ఈ వివరాలన్నీ మీకు ఈ వీడియోలో స్పష్టంగా తెలియబోతున్నాయి. ఇంతకుముందు మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదు అంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. తద్వారా మీకు ఇలాంటి విలువైన జ్యోతిష సమాచారం ఎప్పటికప్పుడు అందుతుంది. కర్కాటక రాశి వారి వ్యక్తిత్వం చాలా సున్నితమైనదిగా ఉంటుంది. వీరు హృదయపూర్వకంగా జీవించేవారు.
ఎవరికైనా మంచి జరగాలని మనసారా కోరుకుంటారు. వారి సంతోషం కన్నా వారి కుటుంబ సభ్యుల సంతోషం ఎక్కువగా విలువైనదిగా భావిస్తారు. వీరికి సహాయం చేయడంలో సహజమైన పని, అది చిన్నదా పెద్దదా అన్న తేడా లేదు. ఇతరులకు ప్రయోజనం ఉంటే తాము కష్టపడాల్సిన పరిస్థితి వచ్చినా కూడా వెనక్కి తగ్గరు. కానీ ఇదే మంచి మనసు కొన్నిసార్లు వారిని ఇబ్బందిలో పడేస్తుంది. అంతేకాదు, వీరు ఎక్కువగా లోపల భావాలను నాటుకుంటారు. తమ హృదయాన్ని పూర్తిగా బయటపెట్టే లక్షణం తక్కువగా ఉంటుంది. వీరికి ఒక బలమైన విశ్వాసం ఉంటుంది, అది భగవంతుడి మీద. ఎలాంటి బాధ అయినా, సమస్య అయినా, సంతోషమైన విషయమైనా సరే నేరుగా ఆ దేవుడితోటే మాట్లాడతారు. ఇది వారి నిజమైన ప్లస్ పాయింట్. ఎందుకంటే పవిత్రమైన హృదయంతో చేసిన ప్రార్థన దేవుడిని వెంటనే ప్రసన్నం చేస్తుంది. మరియు ఇప్పుడు ఆయన అనుగ్రహం మీ పైన కురిసేందుకు సిద్ధంగా ఉన్నారు. ఇక రాబోయే రోజుల్లో మీరు తప్పకుండా పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. ఇవి పాటించకపోతే మీ చేతిని మీరే కత్తిరించుకున్నట్టు అవుతుంది. అంటే మంచి జరగబోయే పని కూడా మీ చేతి మీద పడేసే ప్రమాదం ఉంటుంది. అయితే శ్రావణ మాసంలో మీ జీవితంలో ఓ అద్భుతమైన శుభవార్త రాబోతుంది. ఇది మీరు ఊహించనిది, మీరు కోరుకున్న ఇప్పటి వరకు ఆశ కోల్పోయినది కాదు. కానీ ఆ శుభవార్త ఈసారి తప్పకుండా మీ చుట్టూ ప్రత్యక్షమవుతుంది. అంత గొప్ప శుభవార్త మీ జీవితంలో రాబోతుంది. కానీ మనకు తెలుసు కదా, మంచి ఎక్కడైతే ఉందో అక్కడ చెడు కూడా తలెత్తే అవకాశం ఉంటుంది. కాబట్టి శుభవార్తతో పాటుగా ఒక చిన్న హెచ్చరిక కూడా ఉంది. మీ జీవితంలో ఉన్న ఒక శత్రువు, అంటే మీకు హితం కాకుండా ఆలోచించేవారు ఇప్పుడు యాక్టివ్ అవ్వబోతున్నారు. వారు ఏదో ఒక రూపంలో మీకు ఆటంకం కలిగించాలని దృష్టితో ఉంటారు. అందుకే రాబోయే కాలంలో మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, అది ఉద్యోగమా, బిజినెస్ మొదలు పెట్టడమా, వేరే ఏదైనా వ్యక్తిగత విషయమైనా దాన్ని ఇతరులతో ముందుగానే చర్చించకండి. మీ ప్రణాళికలు బయట పెడితే శత్రువులు వాటిని అడ్డుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీ ప్రైవేట్ విషయాలు, ముఖ్యంగా భవిష్యత్తు ప్లాన్స్ను గోప్యంగా ఉంచడం ఈ సమయంలో అత్యవసరం. ఇంకా మీరు కొత్త బిజినెస్ ఆరంభించాలనుకున్నట్లయితే ఇప్పట్లో చేయకండి. ఈ సమయం పెట్టుబడులకు అనుకూలంగా లేదు. మరికొంతకాలం తర్వాత పరిస్థితులు సుధారమైనప్పుడు మరి ఆలోచనలను ప్రారంభించండి. ఇక ముఖ్యంగా డబ్బు విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఎంత సన్నిహితమైన వ్యక్తి అయినా సరే, మిత్రుడైనా బంధువైనా ఇప్పుడు డబ్బులు అప్పుగా ఇవ్వకండి. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం. మీరు ఆ డబ్బును తిరిగి అవసరమైనప్పుడు పొందలేకపోయే అవకాశం ఉంది. ఆర్థికంగా స్థిరంగా ఉండడానికి ఈ సమయంలో ఖర్చులను నియంత్రించండి. అవసరం లేకుండా అప్పుల ఊబిలోకి వెళ్ళే పరిస్థితిని పూర్తిగా నివారించండి. మాటల విషయంలో కూడా జాగ్రత్త అవసరం.
మీరు ఎవరితో మాట్లాడుతున్నా ప్రశాంతంగా మాట్లాడండి. కోపం, ఆవేశం మీద జరిగిన మాటలు మీకు భవిష్యత్తులో అపాయం కలిగించేలాగా మారవచ్చు. ఒకవేళ వాదనలు జరిగితే అది ఫ్రెండ్స్ సర్కిల్లో కానీ బంధువులతో కానీ వాటిలో ఎంత తక్కువగా పాల్గొంటే అంత మంచిది. తప్పించలేని పరిస్థితిలో ఉంటే వినడమే మంచిది. అవసరం లేని సలహాలు ఇవ్వడం వద్దు. ఇక ముఖ్యంగా మీకు రాబోయే అతిపెద్ద శుభవార్త ఏమిటంటే, మీరు ఇప్పటి వరకు ప్రారంభించాలనుకున్న ఎన్నో పనులు ఇప్పుడు అనుకునే రీతిలో మొదలవుతాయి. మీరు అనుకున్న ఆ సన్నివేశాలు, ఆ కొనుగోలు, ఆ అవకాశాలు అన్నీ కూడా ఇప్పుడు నెరవేరే దశలోకి వచ్చాయి. ఇది నిజంగా ఒక బలమైన పాజిటివ్ పీరియడ్. సరైన జాగ్రత్తలు తీసుకుంటే దేవుడి ఆశీస్సులతో మీ జీవితాన్ని కొత్త దిశగా తీసుకెళ్ళగలుగుతారు. మీరు ఎప్పటి నుంచో పోరాడుతున్న ఒక కేసు అయినా, ఓ సమస్య అయినా, దానికి సంబంధించిన శుభవార్త ఇప్పుడు ఖచ్చితంగా వస్తుంది. మీ అనుభవం విజయవంతంగా ముగించబడుతుంది. న్యాయం మీ వైపు ఉంటుంది. ఇక మీ ట్రావెల్ ప్లాన్ కూడా ఖచ్చితంగా కూడా ఫిక్స్ అవుతుంది. ఈ ప్రయాణం ఎలాంటి వాదనలు లేకుండా ప్రశాంతంగా, ఆనందంగా సాగుతుంది. అందుకే మీ మైండ్ని శాంతంగా ఉంచుకుంటూ ఈ ట్రిప్ని ఒక స్ఫూర్తిదాయక అనుభవంగా మార్చుకోండి. ఈ శ్రావణ మాసంలో మీ కులదైవాన్ని, ఇష్టదైవాన్ని నిత్యం స్మరించండి. ప్రతిరోజు వీలైతే ఆలయ దర్శనానికి వెళ్ళండి. కుదిరినట్లయితే కనీసం ఓసారి సాయంత్రం లేదా పడుకునే ముందు తలదించుకొని దైవాన్ని ధ్యానించండి. ఇది మీ మనస్సు స్థైర్యాన్ని, శక్తిని పెంచుతుంది. హెల్త్ విషయంలో కడుపు, నడుము భాగాల్లో చిన్న చిన్న సమస్యలు తలెత్తవచ్చు. భయపడాల్సిన పని లేదు, కానీ ముందు జాగ్రత్తలు తీసుకోండి. ఆహారాన్ని సమయానికి తీసుకుంటూ ఎక్కువగా నీళ్లు తాగుతూ మీరు శరీరానికి విశ్రాంతి ఇస్తే సరిపోతుంది. ఇక ఇప్పుడు వస్తున్న దేవతల అనుగ్రహం గురించి మాట్లాడుకుంటే అన్నపూర్ణాదేవి మరియు ధన్వంతరి దేవత మీ ఇంటికి వస్తున్నారు. అన్నపూర్ణాదేవి అనుగ్రహం అంటే ఇంట్లో ఆశీర్వాదం, తిండికి లోటు ఉండదు. ధన్వంతరి అనుగ్రహం అంటే ఆరోగ్యాన్ని ఇవ్వడమే కాదు, కుటుంబానికి ఓ సంతులనాన్ని ప్రసాదించడం. కాబట్టి ప్రతి రాత్రి పడుకునే ముందు ఉత్తర దిశలో మీ వంటగదిని శుభ్రంగా చేసి ఒక నెయ్యి దీపం వెలిగించి నీళ్లు పెట్టిన పాత్రపై మూతతో ఆ దీపాన్ని ఉంచండి. అలాగే ఒక గోధుమ పిండితో చిన్న దీపస్తంభం చేసి ఆపై దీపం పెట్టండి. ఆ దీపాన్ని వెలిగిస్తూ అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే అనే మంత్రాన్ని స్మరించండి. మరుసటి ఉదయం ఆ నీళ్లు బయట ఉన్న జంతువులకు పోయండి. ఆ చర్య ద్వారా మీరు ప్రకృతి, జీవరాశి పట్ల దయ చూపుతారు. అదే దేవతలు ఆశీర్వాదానికి కలమార్గం. ఈ పరిహారాలు రోజు చేయడం వల్ల మీ ఇంట్లో శక్తివంతమైన ధనాత్మక శక్తులు నివాసం ఉంటాయి. ఆరోగ్యం, సంపద, శాంతి అన్నీ కూడా మీ వైపు సాగుతాయి. ఇక చివరిగా ఈ శ్రావణ మాసంలో కర్కాటక రాశి వారికి ఇది ఒక బాగా ఆధ్యాత్మికంగా, ఆరోగ్యంగా, మానసికంగా ఎదగడానికి ఒక గొప్ప అవకాశం. మీరు ఈ సూచనలను పాటిస్తే మీరు దేవతల అనుగ్రహంతో పూర్తి స్థాయిలో అభివృద్ధి పొందుతారు.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. అలాగే ఓం నమ శివాయ లేదా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని నొక్కితే మేము చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. ఆ దేవుడి ఆశీర్వాదం.